అయితే బొంతలట్టుకొచ్చేస్తాం, భోజనాలు చేసేసి అక్కడ బొబ్బొచ్చు.
ఎటకారం ఎక్కువ బావకి.
నీ బిల్డప్పల కన్నా ఎక్కువేం కాదులేరా.
ఫ్లోలో ఉన్నావు, ఫోన్లో ఎందుకులే, ఎదురెదురుగా వేసేసుకుందాం పంచులు. వచ్చాయి.
ఎదురు పడితే పంచలు ఉండవు, పంచర్లే.
అలాగే అలాగే ఉంటాను బా.
అలాగే బా.
ఎదుటోడిని ఎదవని చేస్తే ఎంత ఆనందో కదా బా నీకు.
లేదంటే అడిచి బిల్డప్పలకు మనం ఎదవలం అయిపోతాం. ఆ మాత్రం ఇవ్వచ్చు.
ఏంటి ఇప్పుడు ఆ బిల్డప్ ఫ్యామిలీ ఇంటికి ఫంక్షన్కి వెళ్ళాలా?
వెళ్ళాలి రేపే.
వాళ్ళ ఇంటికి గాని ఫంక్షన్కి వెళ్తే ఫంక్షన్కి వెళ్ళినట్టు ఉండదు.
జ్యువెలరీ షాపులన్నీ కలిసి యాడ్ షూట్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటది. Over buildup.
వాళ్ళు ఒంటి నిండా వేసుకునే నగలు వాళ్ళు కట్టుకునే చీరలు వాళ్ళిచ్చే బిల్డప్లు వాళ్ళ మధ్యన మనం నుంచుంటే
కిలోలు కిలోలు, లక్షలు లక్షలు, బాబోయ్ అస్సలు భరించలేం. అన్నదాన సత్రం ముందర అడుక్కు తిని వాళ్ళ ఉంటారు. నేను కాదు మీరు.
అంతేగాని పెళ్ళాన్ని 10 మందిలో పరువుగా నిలబెట్టరు.
నువ్వే కదే లాస్ట్ ఎపిసోడ్ లో నీ ల్యాండ్ అమ్మేసి అన్ని కొనేస్తానంటే ఏదో కోడి మొక్క వేసుకుని కోపంగా వెళ్ళిపోయావు.
నీకు దండం పెడతా, ల్యాండ్ కూడా వదిలేరా బాబు.
అయినా మనకి మాత్రం ఏం తక్కువ, మనకి బానే ఉన్నాయి కదా బంగారాలు, అవి వేసుకుని వెళ్దాం.
మనం జస్ట్ బట్టలు బంగారాలే వేసుకొని వెళ్తాం, వాళ్ళు బట్టలే బంగారాలతో నేయించుకుంటారు.
ఓ అయితే మన గోల్డ్ వెయిట్ బాగా వీక్ అనమాట.
ఏడ చేస్తే ఎక్కువ అవుద్ది.
ఎవరు యాడ్ చేస్తారు? మీరా? రండి
ఏ ఆగు, కొండవెందుకు, అరువు తెచ్చుకుంటే సరిపోద్ది.
ఎవరి దగ్గర?
ఎవరి దగ్గర? ఒకసారి అటు చూడు.
మా ఆయన పంపిన డబ్బులతో మొన్ననే 9 వారాల నగలు చేయించా.
9 ఏడే కదా, ఇంకో 2 ఎక్కడి నుంచి వచ్చాయి?
నవగ్రహాలు నవరత్నాలని కొత్త కాన్సెప్ట్ పెట్టి స్టోన్ సెట్ చేయించా మా ఊళ్ళో.
చిచ్చి, దాని దగ్గర కరువులో ఏడ్చి చెరువులో అన్న దూకుతా గానీ ఆ పక్కింటి దాన్ని అరవడికి పరువు మాత్రం పోగొట్టుకోను.
ఎంత డబ్బున్నా టీ పళ్ళు పంచదారలు సిగ్గు లేకుండా డబ్బాలు డబ్బాలు పట్టుపోయిదాని తెరేటే పరువు. అన్నున్నాయని చెప్పి మన సరుకులన్నీ పట్టుపోలే, దాన్నే లౌక్యం అంటారు. అయినా పక్కింటోళ్ళ దగ్గర ఎదురింటోళ్ళ దగ్గర వస్తువులు అరువడి చేసుకోవడం, వాటిని అరగొట్టిచ్చేయడం ఆడవాళ్ళకి అనాథగా వస్తున్న ఆచారమే. అలాంటి ఆచారాల్ని సాంప్రదాయాల్ని మనం కూడా కాపాడాలి. అలాగే ఇలాగే అని చూడకూడదు, వాడేడివే.
బావ చెప్పింది కరెక్టే. సూపర్ మార్కెట్కి వెళ్ళి కొన్నట్టు సరుకులన్నీ ఎంత దర్జాగా దొబ్బేసిందే, మనం కూడా వాడకం మొదలెట్టాలి.
నన్ను ఆశీర్వదించండి. మీరిచ్చిన ఇన్స్పిరేషన్ తో దాని ఇంట్లో ఏ సమితి బంగారం లేకుండా మొత్తం వేసుకొచ్చేస్తా.
ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దు, వర్క్ ఫినిష్ చేసుకునిరా.
Yes sir.
ఇప్పుడు ఉంటది అసలు స్టోరీ.
పెళ్లిలో జీలకర్ర బెల్లం పెట్టడానికి నా జుట్టు మీద చెయ్యి వేసినప్పుడు అబ్బా అనుకున్నానే.
అనుకుంటూ
ఇప్పుడు మళ్ళీ జుట్టు పీకుతుంటే అబ్బా అనాల్సి వస్తోంది.
నేను తలంచి తాళి కట్టించుకున్నప్పుడు నా జడెత్తి పట్టుకున్న నా ఫ్రెండ్ చూసి నువ్వు నవ్వినప్పుడే నిర్ణయించుకున్నాను రా, ఏదో రోజు నీ జుట్టు నా చేతిలో పీచు మిఠాయి చేసేయాలని.
అప్పటిది ఇప్పుడు ఎందుకే?
అప్పుడు కుదరలేదు కనుక ఇప్పుడు.
చారి గారు,
మమత గారు,
ఏంటి జుట్లలో జూలో చింపాంజీల్లో చిందరవందరగా ఉన్నాయి?
రాంగ్ టైంలో వచ్చినట్టు మళ్ళీ వద్దాం పద. మీరు కానివ్వండి కానివ్వండి.
పట్టపగలేమిటి? ఆయన ఇది పడక్కది కూడా కాదు.
అయితే కొట్టుకుంటున్నారా?
కాదు, తలో పేరు చూసుకుంటున్నాం.
బాగా కవర్ చేశారు. అయినా మీరేంటి కాలింగ్ బెల్ కొట్టకుండా ఖాళీ చేతులు ఒప్పుకుంటూ డైరెక్ట్ గా లోపలికి వచ్చేసారు?
మీరైతే డైరెక్ట్ గా పళ్ళలు అట్టుకునే ప్రత్యక్షం అయిపోతారు కదా.
మన మమత గారే కదా అని.